Hi friends, welcome to our channel Shravani Thiru vlogs. ఈరోజు మేము స్వర్ణగిరి స్వర్ణగిరికి వెళ్తున్నామండి ఫ్యామిలీ అంతా. సో మేము వెళ్ళే దారి కూడా చూపిస్తాము, స్వర్ణగిరిని కూడా కొంచెం ఎక్స్ప్లోర్ చేస్తాము మాకు తెలిసినంత వరకు. Please support us friends.
వచ్చేసిందా? ఇంటికి వచ్చేసిందా?
ఇప్పుడు మీరు చూస్తుంది ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో స్వామివారి పాదాలు ఉంటాయి. సో స్వామివారి పాదాలను మేము పూజించుకున్న తర్వాత మేము లోపలికి అయితే వెళ్ళామండి. టెంపుల్ వచ్చేసి సిటీ నుంచి ఒక యాభై కిలోమీటర్లు ఉంటుందండి. నాకు తెలిసి యాభై కిలోమీటర్ల కన్నా తక్కువనే ఉంటుంది. One and half hour journey అండి ఫ్రమ్ కూకట్పల్లి టు స్వర్ణగిరి. స్వర్ణగిరి వచ్చేసి భువనగిరిలో ఉంటుందండి. సో మాకు మాత్రం చాలా చాలా బాగా అనిపించింది. సో మీరు కూడా ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మనకి ఎంట్రన్స్ నుంచి పైకి వెళ్తూ ఉంటే చాలా దేవతల విగ్రహాలు పెట్టారండి సైడ్కి. చాలా చాలా బాగున్నాయి. కృష్ణ విగ్రహం ఉంది, శ్రీరాముని విగ్రహం ఉంది, ఇంకా చాలా విగ్రహాలు ఉన్నాయి, దేవతల విగ్రహాలు. యాదగిరిగుట్ట టెంపుల్ లాగానే ఈ టెంపుల్ కూడా చాలా చాలా అందంగా ఉందండి. ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగుంది. సో మీరు కూడా ఒకసారి వెళ్ళండి ఖచ్చితంగా. లైఫ్ టైంలో ఖచ్చితంగా చూడవలసిన టెంపుల్ ఇది. సో మన తెలంగాణలో ఇలాంటి టెంపుల్ ఉండడము, ఇలాంటి టెంపుల్స్ ఉండడం మన అదృష్టం అనుకోవాలి. నాకు మాత్రం చాలా హ్యాపీ అనిపించింది అండి. ఇది లోపలికి ఎంట్రీ అయిన తర్వాత ఉంటుందండి. సో చాలా చాలా అసలు ఎంత అందంగా ఉంది అంటే టెంపుల్ అసలు నీ మాటల్లో చెప్పలేమండి. నిజంగా ఆర్కిటెక్చర్ అయితే అసలు అదిరిపోయింది. చాలా పీస్ఫుల్గా అనిపించింది. అసలు అక్కడ ఉన్నంతసేపు ఎంత హ్యాపీగా అనిపించిందో. నాకు తెలిసినంత వరకు మనకి ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా టెంపుల్ ఒక్కసారి మనం ఎంట్రీ అయ్యామంటే ఖచ్చితంగా ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అని అయితే ఉంటాయి. అవి నేను ఖచ్చితంగా బిలీవ్ చేస్తాను. ఇంకా టెంపుల్ కన్స్ట్రక్షన్లోనే ఉందండి. చూడండి ఒకసారి, ఇంకా చేస్తున్నారు వాళ్ళు. ఇంకా మొత్తం నాకు తెలిసి పని అంతా ఇంకా పూర్తి అవ్వలేదు. మేము టెంపుల్కి ఈవినింగ్ వెళ్ళామండి కావాలని, ఎందుకంటే ఈవినింగ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందని చెప్పారు చాలామంది, లైటింగ్ అంతా కూడా. సో మాకు మాత్రం చాలా చాలా బాగా అనిపించింది. లైటింగ్ మాత్రం సూపర్గా ఉంది.
ఇక్కడ చాలా పెద్ద గంట ఉంది కదండి, వాళ్ళందరూ కొడుతున్నారు కదా. సో ఆ గంట ఏంటి అంటే మనము ఏదైనా మనసులో అనుకుని ఒకటేసారి కొట్టాలి. కానీ అక్కడ చాలామంది త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ కూడా కొడుతున్నారు. కానీ అలా కాదండి, యాక్చువల్గా ఒకసారి కొట్టి మనం అనుకున్నది జరిగిన తర్వాత మళ్ళీ వస్తాం కదా, అప్పుడు టూ టైమ్స్ కొట్టాలంట. నాకు అక్కడ ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురిని అడిగాను, అంటే పూజారులే, వాళ్ళు చెప్పారు. ఇక్కడ మేము గ్రౌండ్ ఫ్లోర్ కిందికి వెళ్ళామండి. అక్కడ ఒక కోనేరు కోనేరు ఉందండి. కోనేరులో పద్మనాభ స్వామి పడుకొని ఉంటుంది కదండి విగ్రహము, ఆ విగ్రహం ఉంది. సో ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అసలు చాలా చాలా బాగుంది. కానీ ఒకటి ఏంటంటే ఇంకా కన్స్ట్రక్షన్లో ఉందేమో అనిపించింది, ఇంకా చేస్తున్నారు. సో కన్స్ట్రక్షన్ ఎంత అయిపోయిన తర్వాత ఇంకా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో కన్స్ట్రక్షన్ ఉన్నప్పుడు ఎంత అందంగా ఉంది అంటే ఆర్కిటెక్చర్, ఒక్కసారి కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత ఇంకెంత అందంగా ఉంటుందో మీరే ఊహించుకోండి. సో చాలా బాగా అనిపించింది. పిల్లలైతే చాలా చాలా ఎంజాయ్ చేశారు. లైటింగ్ అయితే చాలా చాలా బాగుంది. అసలు చూస్తూ ఉంటే అసలు రెండు కళ్ళు సరిపోలేదు అనుకోండి, అంత బాగా అనిపించింది. ఎంత మైండ్ పీస్ఫుల్గా ఉందో చెప్పలేను, చాలా చాలా హ్యాపీ అనిపించింది. అసలు చిన్న మా పిల్లలైతే అసలు విపరీతంగా ఎంజాయ్ చేశారు. నాకు అది చాలా బాగా నచ్చింది. నేను ఇప్పటివరకు వీడియోలో చూపించింది టెంపుల్ బయట అండి. టెంపుల్ లోపలికి మొబైల్ ఫోన్స్ not allowed అండి, వాళ్ళు పంపించలేదు. సో అవన్నీ మనం బయట లాకర్లో అక్కడ ఉంటుంది, వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళే పెట్టేసుకుంటారండి. ఆ మొబైల్కి ఫైవ్ రూపీస్ తీసుకుంటారు. నాకు తెలిసి రేట్స్ కూడా రీజనబుల్గానే ఉన్నాయండి. Fifty rupees ticket. So half an hour ఎంతో పట్టింది. కాకపోతే మేము పుష్పార్చన చేయించుకున్నాము, దానికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయింది. సో మనకి ఆ లోపలికి వెళ్తే ఆ టికెట్ తోటి వాళ్ళు మనకి అక్కడ అర్చన చేసిస్తారండి. చాలా బాగా అనిపించింది. ఇంకా లోపలైతే ఇంకా చాలా చాలా బాగుంది. మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends for watching this video.